Hi friends, welcome to V S creative ideas. ఇక్కడ చూసారు కదండి, ఈ బ్లౌజ్ అనేది పిగిలిపోయింది అనమాట. కొన్ని బ్లౌజెస్ ఏంటంటే క్లాత్ తేడా వలన ఇలాంటి చోట పిగిలిపోతాయి అనమాట. ఫ్రంట్ మనకి ఫ్రంట్ చంక వైపు డాట్ వస్తుంది కదా, అక్కడైతే పిగిలిపోతాయి. అయితే ఈ బ్లౌజ్ని ఇప్పుడు ఎలాగ ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో రిపేర్ చేయాలో చూద్దామండి. అయితే ఇక్కడ మనం స్టిచ్ అనేది ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఈ బ్లౌజ్కి నేను ఖర్చు కూడా ఎక్కువే పట్టానండి. కొంతమంది పావించి ఖర్చు అలా పడుతుంటారు కదా, అలాంటప్పుడు ఇలాంటి క్లాత్లు వచ్చినప్పుడు ఇంకా తొందరగా పిగిలిపోతాయి అనమాట. నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టినా కానీ ఇదైతే పిగిలిపోయింది అనమాట. దీన్ని అయితే మనం జాగ్రత్తగా స్టిచ్ అనేది కొంచెం వరకు ఓపెన్ చేసుకోవాలి. మనకి ఎక్కడి వరకు అయితే స్టిచ్ అనేది ఓపెన్ అయిపోయిందో దానికన్నా కూడా రెండు వైపులా కూడా ఎక్స్ట్రా క్లాత్ అనేది స్టిచ్ ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఈ నీడిల్ అయితే యూజ్ చేస్తున్నానండి. దీంతో మనం స్టిచ్చెస్ అనేది చాలా ఈజీగా ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. మనకి ట్రిమ్మర్ కన్నా నీడిల్ మన నార్మల్ చేతి పని సూదులు పిన్నిస్లు అవి వాడుతుంటాం కదా, దానికన్నా కూడా ఈ నీడిల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. స్టిచ్చెస్ అనేవి ఈజీగా కట్ అవుతాయి. ఇప్పుడు దీన్ని అయితే నేను కొంచెం గ్యాప్ ఉండేలాగా మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఓపెన్ చేయకుండా ఎక్కడి వరకు అయితే పిగిలిపోయిందో దానికన్నా కూడా రెండు వైపులా కొంచెం ఎక్స్ట్రాగా అయితే స్టిచ్చెస్ ఓపెన్ చేశానండి. ఇప్పుడు దీనికి మనం ఈ ఈ క్లాత్ అయితే స్టిచ్ చేసుకో సేమ్ కలర్ క్లాత్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఒక దగ్గర ఒకవేళ మీ దగ్గర బ్లౌజ్లో క్లాత్ లేదనుకోండి, మ్యాచింగ్ కలర్ ఏదైనా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. లేదంటే కస్టమర్ దగ్గర సారీ తీసుకుని సారీలోంచి కూడా కొంచెం పీస్ అనేది తీసి స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ బ్లౌజ్ నేను స్టిచ్ చేసి దాదాపుగా ఫోర్ మంత్స్ అయితే అవుతుందండి. ఇంకా నేనైతే స్టిచ్ చేసిన క్లాత్లు అనేవి తొందరగా పడాయను అనమాట. ఒక కవర్లో పెట్టేసి ఒక సంచిలో పెట్టి ఉంచుతాను అనమాట. దానివల్ల నాకు ఇప్పుడైతే పెద్ద టెన్షన్ లేకుండా సేమ్ బ్లౌజ్ పీస్ దొరికింది, దాంతో అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, మనకి స్టిచ్ అయితే ఎక్కడ వరకు ఓపెన్ అయిందో అక్కడ వరకు క్లాత్ అనేది ముడతలు లేకుండా జాగ్రత్తగా పెట్టుకుని ఈ క్లాత్ అయితే జాయిన్ చేసుకోవాలి. మనం డైరెక్ట్ గా ఫోల్డ్ చేసి జాయిన్ చేసుకునే కన్నా ఇలాగ ఫస్ట్ రాంగ్ సైడ్ నుంచి ఒక స్టిచ్ వేసుకుని తర్వాత పై నుంచి ఒక స్టిచ్ వేసుకుంటే స్ట్రాంగ్ గా ఉంటుంది అనమాట. మన స్టిచ్ అనేది ఓపెన్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ ఇది హాఫ్ ఇంచ్ వరకు స్టిచ్ అనేది ఓపెన్ అయిపోయింది కదా, ఎంతవరకు స్టిచ్ వేసానో అంతవరకు అయితే పిగిలిపోయిందండి ఇది. దీన్ని అయితే మనం ఆ పిగిలిపోయిన దానికన్నా కూడా కొంచెం ఎక్స్ట్రాగా స్టిచ్ అనేది ఇటువైపుకి వేసుకుని స్టిచ్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఎక్కడి వరకు అయితే పిగిలిపోయిందో అక్కడే స్టిచ్ వేసామంటే మళ్ళీ కూడా ఇది ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని మనం కొంచెం ఎక్స్ట్రాగా జాయింట్ అయితే వేసుకుని తర్వాత క్లాత్ని ఇలాగా పైకి పెట్టేసి మళ్ళీ జాగ్రత్తగా స్టిచ్ అనేది వేసుకోవాలండి. కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలండి, ఎక్కడ ముడతలు లేకుండా. అయితే ఇది రైట్ సైడ్ ఓపెన్ అయిందనమాట. మనకి లెఫ్ట్ సైడ్ అనుకోండి పళ్ళు ఉంటుంది కాబట్టి పెద్ద ఇదిగా కనపడదు. అయితే ఇది రైట్ సైడ్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. స్టిచ్ చేసుకుని మళ్ళీ పైనుంచి కూడా నేను స్టిచ్ అనేది వేస్తున్నానండి. ఇలా డబల్ స్టిచ్ వేయడం వల్ల స్ట్రాంగ్ గా ఉంటుంది అనమాట.
అయితే కొంతమంది ఏంటంటే బ్లౌజెస్ చాలా టైట్గా వేసుకుంటారనమాట. అలాంటప్పుడు ఏంటవుతుందంటే క్లాత్ కొన్ని క్లాత్లు అనేవి ఈజీగా పీసులు అనేవి వచ్చేస్తాయి కదా, అలాంటి క్లాత్స్ అయితే సపోర్ట్ చేయవన్నమాట. ఈజీగా స్టిచ్చెస్ అనేవి ఓపెన్ అయిపోతాయి. దీనికి నేను హాఫ్ ఇంచ్ ఖర్చు పెడతానండి. మనం స్టిచ్ చేసేటప్పుడు ఖర్చు కూడా ఎక్స్ట్రా పెట్టుకోవాలి. కొంతమంది పావు ఇంచు ఖర్చు అలా పెడతారు. అలాంటప్పుడు ఇంకా బ్లౌజెస్ అనేవి తొందరగా పిగిలిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ పెట్టినా కానీ ఓపెన్ అయిపోయింది. అప్పుడు కస్టమర్ ఖర్చు ఎక్కువ పెట్టలేదు అని చెప్తున్నారు అన్నారనమాట. నేను ఆల్రెడీ చెప్పానండి ఈ క్లాత్ సపోర్ట్ చేయదు, పిగిలిపోతుందని. అయితే వాళ్ళు మన మాట అయితే వినరు కదా, వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అంటారనమాట. ఇంకా నేనైతే ఇది ఇంకా తర్వాత ఇది మనం జాయిన్ చేసేసుకున్నాం కదండి, దీన్ని మనం మళ్ళీ హ్యాండ్ అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా జాగ్రత్తగా స్టిచ్ చేసేసుకోవాలి. ముడతలు ఏమి లేకుండా రెండు కూడా సమానమైన ఖర్చు పెట్టుకుని ఖర్చు అనేది ఎక్స్ట్రా పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. ఇలాంటి బ్లౌజెస్ అనేవి కొంచెం లూజ్గా వేసుకుంటేనే క్లాత్ అనేది సపోర్ట్ చేస్తుందండి. మనం జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి, లేదంటే ఇలాంటి క్లాత్స్ స్టిచ్ చేసుకోకపోవడమే బెటర్ అనమాట. ఒకవేళ స్టిచ్ చేసుకోవాల్సి వస్తే మనం బ్లౌజ్ అనేది కొంచెం లూజ్గా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత దీనికి స్టిచ్ వేసేసిన తర్వాత ఇక్కడ స్టిచ్చెస్ ఓపెన్ అవ్వకుండా ఇలాగ మొత్తం కూడా ఓవర్ లాక్ ఉంటే ఓవర్ లాక్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగ రఫ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా రఫ్ చేసే హ్యాండ్ మొత్తం కూడా నేను రఫ్ చేసేసానండి. తర్వాత ఈ బ్లౌజ్ని రివర్స్ చేసి చూస్తే చూసారు కదా, నీట్గా వచ్చింది. మనకి స్టిచ్ కూడా బయటికి కనబడలేదు అనమాట. అయితే కొన్ని ఎక్స్ట్రాగా పిగిలిపోయినప్పుడు స్టిచ్ అనేది బయటికి కనబడే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది స్టిచ్లోకి వెళ్ళిపోయింది కాబట్టి మనం జాయిన్ చేసిన క్లాత్ కూడా బయటకు అయితే కనబడలేదు. చూసారు కదా, చాలా ఈజీగా అయితే స్టిచ్ అనేది చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయింది అనుకుంటే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.